Welcome to our channel. పదేళ్ల తర్వాత మీ సూర్య శుక్ర గ్రహాల యొక్క సంయోగం ఈ రాశుల వారికి సువర్ణ అవకాశం రాబోతోంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం మిథున రాశిలో సూర్యుడు శుక్రుడు కలయిక ఈ రాశుల వారికి విశేష ప్రయోజనాలు రాబోతూ ఉన్నాయి. వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం ఏదైనా రాశిలో రెండు గ్రహాల కలయిక వల్ల ద్వాదశ రాశులపై ప్రభావం చూపుతూ ఉంటుంది. ఈ నేపథ్యంలో గ్రహాల రాజైన సూర్యుడు సంపదకు విలాసానికి ప్రతీకగా భావించే శుక్రుడు కలయికతో ఈ రాశి వారికి పదేళ్ల తర్వాత కొన్ని ప్రత్యేకమైన యోగాలు రాబోతూ ఉన్నాయి. ఈ సమయంలో ఈ రాశుల వారి యొక్క వ్యాపారంలో అద్భుతమైన ఫలితాలను చూస్తారు. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. భాగస్వామ్య పనుల్లో మాత్రం చాలా ప్రయోజనంగా ఉంటుంది. మీ ఆదాయం విపరీతంగా పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాశి వారి సూర్యుని శుక్రుని కలయిక వలన మిథున రాశి వారికి ఎంతో ప్రయోజనంగా ఉంటుంది. ఈ కాలంలో మీ వ్యక్తిగత జీవితం మెరుగుపడుతుంది. ఉద్యోగం మార్చాలని ఆలోచించినట్లయితే ఈ కాలంలో మీకు కొత్త అవకాశాలు వస్తాయి. కొత్త సంబంధాలు ఏర్పడతాయి. వైవాహిక జీవితంలో అద్భుతంగా ఉంటుంది. వ్యాపారులకు కూడా మంచి లాభాలు రాబోతూ ఉన్నాయి. సింహరాశి వారు ఈ రాశి వారికి సూర్యుడు శుక్రుడు కలయిక వల్ల అనేక రంగాల్లో విజయం సాధిస్తారు. ఈ కాలంలో విదేశీ ప్రయాణం చేయాలనుకునే వారికి సానుకూల ఫలితాలు వస్తాయి. అయితే మీ వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు ఉండవచ్చు. కన్యారాశి వారు ఈ రాశి వారికి కూడా సూర్యుని శుక్రుని కలయిక వల్ల శుభప్రదంగా ఉంటుంది. ఈ కాలంలో పనికి సంబంధించిన శుభవార్తలు వింటారు. వ్యాపారులు మంచి విజయాన్ని పొందుతారు. మీ ఉద్యోగాన్ని మార్చాలని చూస్తున్నట్లయితే ఈ కాలంలో మీకు కొత్త అద్భుతమైన అవకాశాలు లభిస్తాయి. ఈ సమయంలో మీరు అన్ని రంగాల్లో మంచి విజయం సాధిస్తారు. మీ సంబంధాల్లో తండ్రి మద్దతు పొందుతారు. కుంభరాశి వారు ఈ రాశి వారికి కూడా శుక్రుడు సూర్య కలయిక వల్ల ఈ రాశి వారికి అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఈ రాశి నుంచి ఐదో స్థానంలో ఏర్పడుతుంది. ఈ కాలంలో సంతానం నుంచి శుభవార్తలు వింటారు. మీ జీవితం కూడా మెరుగుపడుతుంది. ఆర్థిక పరంగా మీ విజయం సాధిస్తారు. ప్రేమ సంబంధ విజయం సాధిస్తారు. గౌరవ ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.